చాడని చెప్పవా? చెవులిచ్చాడని వినిపించాడని కళ్ళున్నా చూసి చెప్పవా? చూపిచ్చిన దేవుడు లేడా? ఈ స్వరము దేవుడివ్వలేదా? పసితనములో మాట రాదా? స్వరమున్న మాట్లాడలేవా? మనిషికే మాటలెందుకు? జంతువులు మూగవెందుకు? గొంతిచ్చాడని, మాటిచ్చాడని, స్వరమిచ్చాడని చెప్పవా? నిన్ను మోసిన నీ తల్లికే రూపమేదో తెలీదా? నీ తల్లి గర్భంలో రూపమంతా దేవుడే చేశాడుగా. నిన్ను మోసిన నీ తల్లికే రూపమేదో తెలీదా? నీ తల్లి గర్భంలో రూపమంతా దేవుడే చేశాడుగా. ఎవరు చేయని అవయవాలను దేవుడే చేశాడుగా. నీ రూపమెవరు నిర్మించకుంటే దేవుడు శిల్పే కదా. ఇలాంటి భావాలు చెప్పాలనే ఈ స్వరము ఇచ్చాడుగా. గొంతిచ్చాడని, మాటిచ్చాడని, స్వరమిచ్చాడని చెప్పవా? చెవులిచ్చాడని, వినిపించాడని కళ్ళున్నా చూసి చెప్పనా? మనసులో ఉన్న కోరికేదైనా మనుషులే చెప్పగలరు. రోగమేదైనా బాధ ఏదైనా మనుషులే చెప్పగలరు. మనసులో ఉన్న కోరికంతా మనుషులే చెప్పగలరు. రోగమేదైనా బాధ ఏదైనా మనుషుతో చెప్పగలరు. ఏ స్వరమైనా పలికే గొంతు దేవుడే ఇచ్చెనుగా. ఏ భాషైనా మాట్లాడగలరు మనుషుడు ఒక్కడేగా. ఇలాంటి భావాలు చెప్పాలనే ఈ స్వరము ఇచ్చాడుగా. గొంతిచ్చాడని, మాటిచ్చాడని, స్వరమిచ్చాడని చెప్పవా? చెవులిచ్చాడని, వినిపించాడని కళ్ళున్నా చూసి చెప్పవా?